లక్షల కోట్ల వ్యాపార సామ్రాజ్యంలో ఆయన ఒక పార్ట్నర్. ప్రపంచంలోనే అత్యంత కుబేరుల్లో ఒకడైన mukesh ambani ముద్దుల తనయుడు ఆయనే Anant Ambani. ఇంకో 4 నెలల్లో ఆ అపర కుబేరుడి పెళ్లి. ఈ సందర్భంగా ఆయన నాన్న mukesh ambani పుట్టి పెరిగిన జామ్నగర్లో ప్రీ వెడ్డింగ్ వేడుకలు నభూతో నా భవిష్యత్ అన్న చందంగా అంబానీ కుటుంబం ప్లాన్ చేసింది. అది తన కుటుంబంలో జరగబోతున్న చివరి వివాహం కాబట్టి ప్రపంచ ప్రముఖులంతా ఆహ్వానించింది. ఆ సందర్భంగా పెళ్లి కొడుకు Anant Ambani అతిథులకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అదే సమయంలో చిన్నతనం నుంచి ఆరోగ్యపరంగా తాను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నట్లుగా చెప్పుకొచ్చారు. ప్రస్తుతానికి ఆయన ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య వయస్సుకు మించి పెరిగిన శరీరం. అసలు ఒకప్పుడు ఎంతో నాజుగ్గా సినిమా హీరోలాగా ఉండే Anant Ambani ఇంత లావు ఎందుకయ్యారన్నది అనంత్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ అనుకునే మాటే. అంతటి భారీ శరీరం ఆయనకు ఎందుకు వచ్చిందన్నది అప్పుడెప్పుడో ఆయన తల్లి nita ambani ఒక సమయంలో క్లారిటీ ఇచ్చేసింది. ఇంతకీ ఆమె ఏం చెప్పారు?
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
Akash అంబానీకి ఆస్తమా వ్యాధి అటాక్ అయింది. యాజ్ యూజువల్ గా దానికి వైద్యులు ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చారు. ప్రపంచంలోనే పెద్ద పెద్ద డాక్టర్లు ఆకాష్ అంబానీకి ఉన్న ఉబ్బసం వ్యాధి తగ్గించేందుకు తమ అనుభవాన్నంతా రంగరించి వైద్యం చేశారు. వారి నిర్విరామ కృషితో ఆయనకు ఆ వ్యాధి నుంచి విముక్తి లభించింది. ఆస్తమా ఉంది అని తెలిసేటప్పటికే Anant Ambani అందరిలాగా నాజుగ్గా ఉండేవాడు. ఒక విధంగా చెప్పాలంటే ఓ చక్కటి అందచందాలతో సినిమా హీరోని తలపించేవారు. తాను మహాకోటీశ్వరుడి బిడ్డ అని అన్న ఆలోచన ఏమాత్రం లేకుండా అందరితో కలుపుగోలుగా తిరిగేవాడు. అందాల చందమామలా ఉన్న తమ చిన్న కొడుకును చూసి mukesh ambani దంపతులు ఎంతో మురిసిపోయేవారు. ఈ నేపథ్యంలో ఆయన శరీరంలోకి ఆస్తమా వ్యాధి ప్రవేశించింది. అయితే ఈ వ్యాధిని కట్టడి చేసే క్రమంలో వైద్యులు ఆకాష్ అంబానీకి వాడిన స్టెరాయిడ్స్ ఆయన శరీరం మీద తమ ఎఫెక్ట్ చూపించాయి. ఈ స్టెరాయిడ్స్ వాడటం వల్ల ఆకలి బాగా పెరుగుతుంది, బాడీలో కొవ్వును పెంచేస్తాయి, శరీరంలో నీటిని నిలిచిపోయేలాగా చేస్తాయి. ఈ సైడ్ ఎఫెక్ట్ల కారణంగా ఆకాష్ అంబానీ శరీరం లావు కావటం మొదలైంది. ఆయన శరీరంలోని జీవక్రియ బ్యాలెన్స్ తప్పిపోయింది. కడుపు, నడుము, పిరుదుల్లో కొవ్వు బాగా పెరిగిపోయింది. కండరాలు క్షీణించాయి. ఆస్తమా ట్రీట్మెంట్కు ముందు ఆకాష్ కేవలం ఓ 80 కిలోల వెయిట్ మాత్రమే ఉండేవారు. ఎప్పుడైతే దానికి ట్రీట్మెంట్ మొదలైందో శరీరం పెరుగుతూ వచ్చింది. ఆయనకు 24 ఏళ్లు వచ్చేసరికి శరీరం బరువు కాస్త 208 కేజీలకు చేరుకుంది. ఆ అందాల రాకుమారుడి మానసిక స్థితి మీద ఆ శరీరాకృతి బాగానే ప్రభావం చూపించింది. అయితే చూడు నాన్న ఆకాష్, నువ్వేం దిగులు పడద్దు, నీకు అమ్మా నాన్నలం మేమున్నాం. శరీరం చిన్నదా పెద్దదా అన్నది పెద్ద సమస్య కానే కాదు. నీ జీవన గమనం ఎంత గొప్పగా ఎంత మానవీయంగా సాగాలన్న దానిమీదే నీవు దృష్టి పెట్టు అంటూ, నేను లావుగా ఉన్నాను అన్న సంగతే మర్చిపో అంటూ అద్భుతమైన ఆత్మస్థైర్యాన్ని అందించారు. ఆ కుర్రాడిలో ఉన్న ఆత్మన్యూన్యతను తమ మాటలతో పెకిలించి వేశారు. మరోవైపు ఆకాష్ శరీరాకృతిని మార్చేందుకు అటు ప్రముఖ ఫిట్నెస్ ట్రైనర్ వినోద్ చన్నా రంగంలోకి దిగారు. Yoga, cardio workouts, weight lifting, running వంటి వ్యాయామ ప్రక్రియలతో ఆకాష్ను మమేకం చేశారు. సుమారు 18 నెలల పాటు జరిగిన ఆ ఫిట్నెస్ ట్రైనింగ్తో ఆకాష్ ఏకంగా 108 కిలోల వెయిట్ తగ్గి 100 కిలోల వెయిట్కొచ్చారు. అయితే మళ్లీ కొంతకాలానికే ఆయన శరీరం మళ్లీ పెరగటం మొదలైంది. ఈ పరిణామంతో శరీరం బరువు అన్న విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఆకాష్ అంబానీ వ్యాపార పరంగా తనకు తన తండ్రి అప్పగించిన బాధ్యతలను నెరవేర్చే దిశగా విజయవంతంగా ముందుకు సాగుతున్నారు. అయితే మనసు ముఖ్యం కానీ అందచందాలు శరీరం ముఖ్యం కాదు అని మనసు నిండా నమ్మే అందాల భామ రాధిక ఇప్పుడు ఆకాష్ అంబానీ భార్య కాబోతోంది. ఆకాష్ అంబానీ జీవిత భాగస్వామి కాబోతోంది. రాధిక లాంటి మంచి యువతి, మనసున్న యువతి తన జీవితంలోకి రావటం అన్నది తన అదృష్టం అంటూ జామ్నగర్లో జరిగిన తన ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో చెప్పుకొచ్చారు ఆకాష్ అంబానీ. తనను తమ కుటుంబంలోకి ఆహ్వానించిన తన అత్తమామలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఆరోగ్యపరంగా తాను ఎదుర్కొన్న ఇబ్బందులను మైమరిపించి తనకు అనుక్షణం అండగా నిలిచిన తన తల్లిదండ్రుల రుణం ఎన్ని జన్మలకైనా తీర్చుకోవడం అసాధ్యమన్న రీతిలో మాట్లాడారు. బిడ్డ చెప్తున్న ఆ మాటలు విని అటు nita ambani, ఇటు ముఖేష్ అంబానీకి కన్నీళ్లు చెమర్చాయి. వారి కంట్లో ఆనంద బాష్పాలు వర్షించాయి.